నమస్తే.
సార్, మీ జర్నీ అంటే మీరు స్టార్టింగ్ నుంచి ఎట్లా కష్టపడ్డారు, ఏంటి మీకు అవార్డులు ఎట్లాగా వరించాయి అనే విషయాలు కొంచెం మాకు వివరిస్తే.
మాది సంగీత కుటుంబం. మా తాతగారు, ముత్తాతగారు, మా నాన్నగారు, నేను ఇప్పుడు సెవెంత్ జనరేషన్ జరుగుతుంది. నాది ఫిఫ్త్ జనరేషన్, సిక్స్త్, సెవెంత్ సంగీత కుటుంబం. భీమవరం దగ్గర పాలకొడేరు అని గ్రామం. అక్కడ పుట్టడమే కానీ పెరిగిందంతా విజయవాడ, ఉద్యోగరీత్యా హైదరాబాద్. నేను ఏడో సంవత్సరం నుంచి ప్రారంభించాను. నాలుగో సంవత్సరం నుంచి మా నాన్నమ్మ వాళ్ళకి భజన కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇంట్లో సాయంత్రం రోజు. అదే కాకుండా ఏడో సంవత్సరం నుంచి కచేరీలు కార్యక్రమాలు ఇవ్వటం ప్రారంభించాను. మొత్తం seventy five years silver jubilee కాదు, మన ప్లాటినం జూబ్లీ జరిగింది ఈ మధ్య.
Platinum jubilee.
మొత్తం ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు జర్నీ, డెబ్బై దేశాలు వెళ్ళడం. మొదలు సెవెంటీ టూ నుంచి నేను విదేశాల్లో కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక ఐదు వేల మంది కళాకారులతో నేను ప్రదర్శన ఇవ్వడం జరిగింది. రెండు Guinness book of world record, ఒకటి ఎనభై ఒకటిలో ముప్పై ఆరు గంటలు non stop playing, no water, no drinking, no coffee, tiffin, no meals, food లేదు.
No food. సూపర్.
ముప్పై ఆరు గంటలు. అది మృదంగ మహాయజ్ఞం అనేది పెట్టాను. పెట్టడం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ, ఇప్పుడు అంజయ్య గారు గవర్నమెంట్లో టి అంజయ్య గారు వారు ఏర్పాటు చేసింది. అప్పుడు డైరెక్టర్ సోమయాజులు అని ఉండేవారు, శంకరాభరణ సోమయాజులు ఆయన డైరెక్టర్, ఆయన పెట్టారు కార్యక్రమం. పెద్దది, గవర్నమెంటే, ప్రభుత్వం. తర్వాత నాకు ఆస్థాన విద్వాన్ అని ఇచ్చారు ఎయిటీ వన్లో, గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్థాన విద్వాన్. ఇక్కడ తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాన్ నైన్టీన్ సెవెంటీ నైన్లో ప్రకటించి సత్కారం చేశారు. తర్వాత సెవెంటీ కంట్రీస్ వెళ్ళాను, నా కార్యక్రమాలు ఇచ్చాను. ఐదు వేల మంది పైన కళాకారులతో నేను ప్రదర్శించాను. Guinness book of world record ఒకటి, ముప్పై ఆరు గంటలు. తర్వాత తొమ్మిది వేల ఐదు వందలు మంది మృదంగ విద్వాంసులతో పూణే ఎంఐటి వాళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. దాంట్లో పాల్గొనడం జరిగింది. అయితే రెండు వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి.
అంటే ఈ గిన్నిస్ బుక్ రికార్డ్ రావడం వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా గొప్ప విషయం కదా.
హ్మ్.
ఫీల్ అవటం ఏంటి, అసలు ప్రదర్శన కష్టం కదా, కూర్చుని లేకపోవడం ముప్పై ఆరు గంటలు.
అవును. హ్మ్.
అదేంటంటే తపస్సు లాంటిది, ఆ పరమశివుడికి అర్పించాలనిపించింది, చేశాను. ఏదో తర్వాత గిన్నీస్ బుక్ వాళ్ళది వచ్చింది అనుకోండి.
అవును.
ఆ గిన్నీస్ బుక్ కోసం చేసింది కాదు, భగవంతుడిని మనం ఈ సంగీతాన్ని అర్పించాలి అనే భావన.
హ్మ్.
ఇది తెలియపరచగానే ప్రభుత్వం వారు స్పందించి అది చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి కార్యక్రమం. దీంట్లో పెద్ద పెద్ద విద్వాంసులందరూ, బాలమురళీకృష్ణ గారు, ఇలాంటి మహనీయులు, శంకర ఈమని శంకర శాస్త్రి గారు, పెద్ద విద్వాంసులందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే నాకు సహకారం వాళ్ళు చేశారు.
హ్మ్.
తర్వాత నేను యూనివర్సిటీలు కూడా పనిచేశాను. అంతకుముందు ఆకాశవాణి ఇరవై ఏడు సంవత్సరాలు చేశాను. ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉండగా నన్ను పిలిచి ఆహ్వానించేసి తెలుగు విశ్వవిద్యాలయంలో head of the department music, dean of school of fine arts అది ఇచ్చారు. ఒక పద పదహారు పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు చేశాను. తర్వాత ఈ త్రిబుల్ IT వాళ్ళు పిలిచారు. అక్కడ కూడా సంగీతం, మ్యూజిక్ డిపార్ట్మెంటు, డ్యాన్స్ డిపార్ట్మెంటు స్థాపన చేశాను. ఆ సిలబస్ అవి చేయటం నేనే.
ఓకే.
మ్యూజిక్ కాలేజెస్ అన్నీ కూడా తెలుగు యూనివర్సిటీకి అనుబంధంగా చేయడం జరిగింది.
హ్మ్.
దానికి చైర్మన్ నేను.
హ్మ్.
తర్వాత నాకు నేషనల్ అవార్డ్స్, రాష్ట్రపతి అవార్డులు ఐదు ఐదు సార్లు,
హ్మ్. ఐదు సార్లు.
ఐదు. ఎవరంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు సిక్స్టీ నైన్లో ఢిల్లీలో ఇచ్చారు.
సూపర్. సూపర్.
All India first gold medal.
హ్మ్.
తర్వాత అబ్దుల్ కలాం గారు, డాక్టర్ అబ్దుల్ కలాం, తర్వాత శంకర దయాళ్ గారు,
ఓహ్!
ఇందిరాగాంధీ గారు,
హ్మ్.
ప్రతిభా పాటిల్, అది పద్మశ్రీ అవార్డు.
పద్మశ్రీ అవార్డొచ్చింది.
తర్వాత వాజ్పేయి గారు, ఇట్లా చాలామంది.
హ్మ్. పెద్ద పెద్ద వాళ్ళతోనే అవార్డులు తీసుకున్నారు. మీరు ఆ అవార్డులు తీసుకునేటప్పుడు అంటే మీ ఆనందం ఎలా మీరు ఫీల్ అయ్యేవాళ్ళు?
అంటే ఆంధ్రప్రదేశ్లో అంతకుముందు ఎవరికి రాలే.
హ్మ్. ఒక రాష్ట్రం తరఫున మీరు ఒక ప్రముఖ స్థాయిలో ఉన్నారు గదా!
కంబైన్డ్ ఆంధ్ర, ఈ రాష్ట్రం వేరు ఆ రాష్ట్రం కాదు, తెలుగు జాతికి తెలుగు వారిలో నాకు లభించింది.
హ్మ్. ఆ రాష్ట్రం వేరు కాదు. హ్మ్. తెలుగువారికి వన్నె తెచ్చిన తెలుగువారికి వన్నె తెచ్చారు. అంటే ఇప్పుడు నా ప్రస్తుతం యూత్ కూడా ఏదో డ్రమ్స్ అంట అవి ఇవి అని చెప్పేసని ఆహ్, జనరేషన్ మారిపోతుంది కదా! వాళ్ళకేమైనా మీ సందేశం?
డ్రమ్స్ అంటే అదంతా వెస్ట్రన్ మ్యూజిక్, అది మ్యూజిక్ రాదు.
హ్మ్.
సినిమా పాటలు కొడుతుంటారు వాళ్ళు, అది ఎక్కువ కాలం ఉండదు, కొంతకాలమే.
అవును.
ఇది శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటే చిరకాలంగా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. అది ఇప్పుడు ఆ జ
అది దానివల్ల అది కూడా ఈజీగా చేయొచ్చు ఆ పాటలు అవన్నీ కూడా.
ఆ!
అది చాలా ఈజీ, మీరు కూడా పాడేయచ్చు. నేను సినిమా పాటలు పాడలే, పామరుడు కూడా పాడతాడు.
అవును. హ్మ్. అదే ఇప్పుడు ఎందుకంటే యువత కూడా
శాస్త్రీయ సంగీతం వలన దానికి చాలా ప్రతిఫలం ఉంటుంది, మైండ్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్.
తర్వాత కార్యక్రమాల ద్వారా సంపాదన కూడా బాగుంటుంది.
హ్మ్.
తర్వాత అనేక సంస్థలు పెట్టారు, ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ, కాలేజెస్ స్కూల్స్లో కూడా ప్రవేశపెట్టారు సంగీతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల జీవనోపాధికి చాలా బాగుంటుంది.
అవును.
ఆ డ్రమ్స్ కొడితే ఏమవుతుంది వాడికి అంటే మనకి
అంటే ఈ నేటి యువత కూడా అలాగే ఆహ్, కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఆహ్, తన హ్మ్.
బాగుంటుంది కదా, అదే చెప్తున్నాను. యువత గారి నుంచే వాళ్ళకి తెలియదు కదా, అర్థం కాదు.
హ్మ్. అవును.
నేర్చుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఈ దీంట్లో కూడా ప్రవేశం ఉంటుంది, అది కూడా బాగా చేయొచ్చు.
హ్మ్.
ఇది మౌలికం, బేసిక్.
అవును. శాశ్వతం.
ఎప్పుడు వాడు బ్రతికినంతకాలం వాడు పాడుకోవచ్చు, వాయించుకోవచ్చు, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత జీవనోపాధికి బాగుంటుంది, పాఠాలు చెప్పుకోవచ్చు, ఇన్స్టిట్యూషన్లో చేసుకోవచ్చు, రే రేడియో ప్రోగ్రామ్ వచ్చు, టీవీ, దూరదర్శన్ వాటిలోను ఇలాంటి ఛానల్స్లో వస్తుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఉద్యోగం చేసుకోవచ్చు, బయట ప్రదర్శనలు ఉంటాయి, అన్నిటికీ అన్ని విధాలు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అది అది ఆలోచించి వాళ్ళు నేర్చుకుంటే బాగుంటుంది. అన్ని కళాశాలలు ఉన్నాయి, ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయి, టీటీడీ వారిది ఉన్నాయి, యూనివర్సిటీస్ కూడా దాంట్లో ప్రవేశపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
డాక్టరేట్ చేయొచ్చు, అటు లెక్చరరు, ప్రొఫెసర్ కూడా చేస్తున్నారు.
అవును. అవును.
నా దగ్గర నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
తెలుగు యూనివర్సిటీలో నేను ప్రవేశపెట్టాను.
హ్మ్.
అన్ని ఎనిమిది శాఖలు ఉన్నాయి.
హ్మ్.
దాంట్లో డాన్సు డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత డ్రామా నాటకాలు, థియేటర్ ఆర్ట్స్, శిల్పం, పెయింటింగు,
హ్మ్. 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 హ్మ్.
తర్వాత సంగీతం, నృత్యం, నృత్యంలో విభాగాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే వాద్య సంగీతం, వైలన్, వీణ, మృదంగం, ఫ్లూటు, హరికథ, బుర్రకథ, ఈవెన్ డోలు కూడా పెట్టించాను.
హ్మ్. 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 ఈ మధ్యలో బాగా ట్రెండ్ అవుతుంది.
ఇక
హరికథలు కూడా బాగా చెప్పిస్తా ఉన్నారు. విలేజెస్‌లో గూడా.
చేయాలండి,
విలేజెస్‌లోనే కాకుండా టౌన్‌లో గూడా చాలా వరకు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు.
చేయాలి. వలన మన రామాయణ భారతాలు వాళ్ళు చెప్పారు, అందరికీ ప్రజలకి అందుబాటులో ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు టీవీలు ఏమీ లేవు కదా.
ఏం లేవు గదా!
అలాంటప్పుడు హరి హరిదాసులు వెళ్ళి ఊరు ఊరికి వెళ్ళి వాళ్ళు పెట్టేవారు.
హ్మ్.
ఏర్పాటు చేసినప్పుడు ఒక సీరియల్లో ఉండేది, రెండు నెలలు మూడు నెలలు భారత మహాభారతం అన్నీ వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి కళది.
హ్మ్. హ్మ్. మహాభారతం. హ్మ్.
వాళ్ళు సాహిత్యం ఉంటుంది, కథ ఉంటుంది, పిట్ట కథలు ఉంటాయి, హాస్యం ఉంటుంది, నృత్యం కూడా ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
అన్నిటితోటి ఆ కథని బాగా అల్లుకుని చెప్తారు.
అవును.
అద్భుతమైన కళ, ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో లేదు.
హ్మ్.
అక్కడ మా రామాయణ మహాభారతాలు చెప్పిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం చిన్నప్పుడు వాళ్ళే కదా అందరికీ విలేజ్ల్లో రాత్రిపూట భోంచేసి కూర్చునేవాళ్ళు.
మహాభారతం ఆహ్, అంటే చెప్పిన వాళ్ళు. అవును. హ్మ్. అవును.
అక్కడ ఇప్పుడు దానికి ప్రత్యేకమైన హాల్స్ ఏమి ఉండే కావు బయట, అంతే.
అవును. అంతా వీధి వీధిలోనే ఊర్లో వీధిలోనే ప
ఆ నాలుగు రోడ్ల మధ్యలో ఉండేది. అక్కడ ఒక వేదిక పెట్టి చెప్పించేవారు, లేకపోతే చిన్న పందిరేసి పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మైకులు కూడా ఉండేవి కావు.
హ్మ్. అంటే ఈ మా ఉద్దేశ్యం ఏమంటే, అలాగే ఇప్పుడు గూడా ఉన్న ప్రస్తుత యువత కూడా ఆ వైపు మొగ్గు చూపితే బావుంటుంది గదా!
తర్వాత వచ్చినవి అన్నీ బాగుండేది.
అని హ్మ్.
అంతేనండి, చేస్తే బాగుంటుంది, మన సంస్కృతి నిలుస్తుంది.
హ్మ్.
మరి ఇప్పుడు ప్రక్క మార్గాలకు వెళ్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు మత మార్పిడులు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు మన హిందూ అయి మత మార్పిడి ఎందుకు?
హ్మ్.
వాళ్ళ అభిప్రాయం వేరే.
ఇట్లాంటివి జరుగుతా ఉంటే మత మార్పిడులు కూడా జరగవు గదా!
ఎవడి ఏమైనా ఉంటే ముఖ్యంగా హరికథ బుర్రకథలు వీటి వలన ఇలాంటివి జరగవు.
అవును.
జరగవంటే చేసేవాడు చేసేవాడు అది వేరు.
హ్మ్.
ఎవడు ఆపుతాడు అది? వాడే వాడి ఉద్దేశం వాడు ఓకే. దేవుడు ఒక్కడే. ఈ రాముడు కృష్ణుడు అని మనం అనుకుంటాం, వాడే యేసుప్రభు అనుకుంటాడు, వాడేమో అల్లా అంటాడు.
హ్మ్. హ్మ్.
అంతా ఒకటే. ఎవడో ఆదిశక్తి ఎవరో. అందుకని మనకు చరిత్ర హిందూ మత గ్రంథాల్లో అనేక రకమైనటువంటి చరిత్రలు ఉన్నాయి.
హ్మ్.
రాజుల పరిపాలన, దేవుళ్ళ పరిపాలన, ఋషులు పరిపాలన, తర్వాత మహాభారతం ఎలా జరిగింది, రామాయణం ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా అంతు చిక్కని అంతులేని కథలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఈ హరిక హరిదాసులు చెప్పేవారు.
హ్మ్. అవును.
ఏ ఇప్పుడేమో కొంతమంది బయలుదేరి ఊరికనే మట్టుకు కథ మట్టుకు చెప్తాడు, పాడలేడు.
హ్మ్. అవును. పాట పాట రాదు.
శ్లోకాలు చెప్తాడు, చెప్తాడు, పద్యాలు చదువుతాడు, అంతేగాని చేయలేడు.
శ్లోకాలు చదువుతారు అంతేగాని దాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయలేరు. హ్మ్.
అది అందరికీ అందు అందుబాటులో ఉండదు.
అవును.
కానీ దీంట్లో సంగీతం ఉంటుంది, సాహిత్యం ఉంటుంది, బ్రహ్మాండమైన శ్లోకాలు చదువుతాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్యాలు చదువుతాడు, దాని గురించి చెప్తాడు, అర్థం చెప్తాడు.
హ్మ్. ఆ వాక్కు పఠన కూడా బాగా ఉంటుందన్నమాట.
అంటే పామరుడికి కూడా, గొడ్లు కాసుకున్నవాడు కూడా వింటాడు, చెప్తారు వాళ్ళు.
హ్మ్. అర్థమయ్యేలాగా చెప్తారనమాట. హ్మ్.
అట్లా ఒక మన సంస్కృతిని నిలబెట్టిన ఆ మహా హరికథ అంటే అది.
హ్మ్.
అది నిజంగా అది నిజంగా మన వాళ్ళు ప్రతి ఊళ్ళో జరిగాయి.
హ్మ్.
రా రామాయణ భారతాలు ప్రతి పండుగ వస్తే చేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే పెట్టేవారు, పెళ్ళిళ్ళకి పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
చెప్తారు శుభకార్యాలు అంటే కదా.
అవును. అవును.
అది చాలా అద్భుతమైనటువంటిది. తర్వాత బుర్రకథ కూడా వచ్చింది, అది కూడా మన వాళ్ళదే, తెలుగువారిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తెలంగాణలో ఒగ్గు కథ అంటారు, అది అది గొప్పది.
ఒగ్గు కథ. అవును. హ్మ్.
అంటే ఈ జానపద కళల నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ మామూలు ఒక ప్రవచనం లాంటిది ఇది హరికథ.
అవును. హ్మ్.
అది మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది, ప్రభుత్వానికి ఉంది.
హ్మ్. Thank you గురుగారు. మంచి సందేశాన్నిచ్చారు. అలాగే ఆహ్, నేటి యువత కూడా మళ్ళీ మన ప్రాచీన కథలు ఆహ్, తెలుసు.
తెలుసుకోవాల్సిన ఉంది, ఆవశ్యకత ఉంది.
ఆ! అవును. చాలా ఆవశ్యకత ఉంది కాబట్టి, మా వైపు నుంచి మా ప్రయత్నం కూడా మేము కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాం.
అవునండి, అవును అవును చేస్తున్నారు. ఇప్పుడు మీడియా చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. మీడియా వలన చాలా విషయాలు తెలుస్తాయి కదా.
హ్మ్.
ప్రపంచంలో ఏం జరిగింది, ఏ మూలకు జరిగింది మీడియాల ద్వారా తెలుస్తుంది కదా ప్రజలకి.
అవును.
కాకపోతే అప్పుడప్పుడు కొంచెం అతి ఎక్కువ ఉంటుంది.
<laughs>
మర్డర్ చేసినా, లేకపోతే ఏదో ఏదో అయింది అమ్మాయిని చేశాడు మానభంగం, అవి ఎక్కువ చూపిస్తున్నారు.
ఆ!
అది తగ్గించాలి.
హ్మ్. అది తగ్గించి మామూలుగా అవును.
న్యూస్ చెప్తే చాలు. మరి రోజంతా తిప్పి ఇప్పుడు టీవీ నైన్ వాడు వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఈ రెండు మూడు రోజులు అదే ఆ శవాలను చూపించటం, అవి చూపించటం, అవి అవసరం లేదు.
ఆ! తిప్పి, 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 తిప్పి చెప్తాం. <chuckles>
న్యూస్ ఉండాలి, ఎంతవరకు ఉండాలంటే అతిగా ఉండకూడదు.
అవును. అవును.
మరి ఈ రాజకీయ నాయకుల్ని వాడు తిట్టుకోవటం వీడు తిట్టుకోవటం అవి ఎందుకండి, అవి ఎక్కువైపోయినాయి.
అవును. అవును.
ప్రజలకి అది అవసరం లేదు.
అవును. వాళ్ళ కోసం మా మాట్లాడుతా ఉన్నారు.
రాజకీయ
అన్ని చేస్తా ఉన్నారు అంతే.
అదే అంటే అది కాదు, వాళ్ళ ఆ టీవీ యొక్క ఛానల్ వాళ్ళది ఒక అభివృద్ధి చేసుకోవాలనే ఆకాంక్ష, ఒకడు ముందు ఒకడు నేను ముందు ఇవ్వాలి న్యూస్ అని ఆకాంక్షతోటి.
హ్మ్. హ్మ్. అవును.
ప్రజలకి అది అవసరం లేదు, ఎవరు చూస్తారండి?
హ్మ్.
వ్యవసాయం అన్నీ చూస్తే ఈనా ఈనాడు బాగుంటుంది, ఈటీవీ అన్నీ బాగుంటాయి, బాగోలేదని కాదు.
హ్మ్. హ్మ్. అంటే ప్రోగ్రామ్‌లు సాంప్రదాయబద్ధంగా కొన్ని చేయాలి.
కొన్ని విపరీతంగా చూపించే కొన్ని ఛానల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇరవై నాలుగు గంటలదే ఎవడా చచ్చిపోయాడు ఆ దగ్గర చూపించు, దాని గురించి చెప్పు, అక్కడే పెట్టేసేసి ఎవడు ఎవడొస్తున్నాడు అది చూపించాలా?
<chuckles> అది తగ్గిచ్చాలి. హ్మ్.
ఈ ప్రముఖులు వెళ్తున్న చూపించడం, ఎవరు ప్రముఖులు, ఎవరికి ఎవరికి ప్రముఖుడు? సినిమా వాడు ప్ర ప్రముఖుడా, రాజకీయ నాయుడు ప్రముఖుడా?
ప్రముఖులు కాదు గదా! కాదు గదా!
ఆ జిల్లాకి ప్రముఖుడు, ఆ రాష్ట్రానికి ప్రముఖుడు.
ఆ!
ఉన్న జిల్లాలో ఎవడు చూస్తాడు?
అది.
ఉన్న రా రాష్ట్రంలో వాళ్ళకి తెలుసా?
తెలీదు.
తెలియనే తెలియదు.
తెలీదు.
అది తెలుసుకోవాలండి, తెలియట్లేదు.
హ్మ్.
ఓకే, మనం అది లోకోభిన్న రుచి అంటారు, వాళ్ళు వాళ్ళు అలవాటు అలా చేస్తున్నారు.
అవును.
అది ప్రజలకి అవసరం లేనివి ఇలాంటివి చూపించాలి.
హ్మ్.
ఈ విజ్ఞానం, వైద్య వైద్యం, తర్వాత మరి ఎవరైనా మంచి చదువుకున్నవాడు ఏదైనా
హ్మ్.
క్యాంపులు, వైద్య శిబిరాలు.
వైద్య శిబిరాలు పెడతా ఉంటారు. సార్ కూడా చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
అలాంటివి చూపించాలి. ఇంకో డాక్టర్కి అది ఒక గుర్తింపు, ఆ డాక్టర్ గుర్తింపు అవతల వాడు కూడా చైతన్యవంతుడు అవుతాడు, అని చేస్తాడు మంచి పనులు,
హ్మ్. అవును. హ్మ్.
అంతే కదా.
అంతే అండి.
అట్లా నేను అనేది ఎవరు బా బాగా చేస్తున్నారో వాళ్ళని గుర్తించుకుని వాళ్ళతోటి ఒక సందేశం ఇప్పిస్తే అందరికీ తెలుస్తుంది, అది
అవును. అవును. దానివల్ల ప్రజలకు కూడా మంచి జరుగుతది.
మంచి జరుగుతుందండి.
అవును. Thank you గురుగారు. మంచి సమాచారం ఇచ్చారు. మీరు ఇంకా మంచి మంచి పదవులు అందుకొని ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసని కోరుకుంటున్నాము. Thank you. Sir, మీరు చెప్పండి సార్, ఎట్లా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఎట్లా మీరు ఆహ్, ఇదివరకే చాలా అవార్డులు కూడా తీసుకున్నారు ఒక యాస్ ఎ డాక్టర్‌గా. ఆహ్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, నేను డాక్టర్ రెడ్డప్ప, ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ట్రెజరర్గా రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేశాను. మామగారు పద్మశ్రీ ఎల్లా వెంకటేశ్వరరావు గారు, వారికి పాదాభివందనం తెలుపుతూ నేను చాలా గర్వపడుతున్నాను. దాదాపు పన్నెండు సంవత్సరాల వయసులోనే రాష్ట్రపతి అవార్డు గ్రహీత వారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక తపస్సులాగా మన శాస్త్రీయ సంగీతం, కర్ణాటక సంగీతం బాగా అభివృద్ధి చెందాలని
హ్మ్.
మృదంగం ఒక పార్ట్గా ఉన్నదాన్ని సోలోగా ఇండివిజువల్గా మృదంగంతో, మృదంగమే కాకుండా వాయిద్య అన్ని రకాలైనటువంటి శబ్దాలను కూడా పలికిస్తూ మృదంగం ద్వారా నాకు మెడికల్ ఫీల్డ్ కాబట్టి నేను చూసింది ఏంటంటే మా మామగారు మెంటల్లీ రిటార్డెడ్ చిల్డ్రన్స్ని తీసుకొని వాళ్ళ మీద ప్రయోగం చేసి వాళ్ళను మెంటల్లీ రిటార్డెడ్ నుంచి వైబ్రేషన్స్ వల్ల బ్రెయిన్ స్టిమ్యులేషన్ జరిగి వాళ్ళు కూడా ఈరోజు మృదంగం వాయించే స్థాయికి వచ్చినారు. అంటే మెంటలీ రిటార్డెడ్ చిల్డ్రన్ కూడా ట్రీట్మెంట్ కూడా ఉంది మ్యూజిక్ నిరూపించారు.
హ్మ్.
అలా మృదంగ థెరపీ వల్ల అది నిరూపించారు.
మృదంగ థెరపీ
దానికి ప్రభుత్వం గుర్తించి వారికి కూడా ఎన్నో సన్మాన సత్కారాలు, అవార్డులు, వారి ఇల్లంతా మొత్తం కూడా అవార్డులతో నిండి ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మా అబ్బాయి అభిషేక్ ఆల్సో మ్యూజిక్లో మృదంగం మీద, తర్వాత మ్యూజిక్లో something better than you know medicine కంటే కూడా మ్యూజిక్ వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అవును.
కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వైద్యం చేయటం అనేది ఒక మ్యూజిక్ ద్వారా మంచి నిద్ర.
అతను కూడా నేషనల్ నేషనల్ అవార్డు వచ్చింది
ఓహ్! సూపర్.
ఆ
మృదంగం.
సూపర్. కంగ్రాట్స్.
అబ్బాయి కూడా he got national
<chuckles>
వాళ్ళ అమ్మాయి
music academy ద్వారా వచ్చింది.
యోగా
యోగాలో మా పాపకు
ఆ!
నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి,
ఇండోనేషియాలో ఇంట్రా ఇండోనేషియాలో యోగాలో మంచి అంటే యోగా థెరపీ
సూపర్.
అవార్డు వచ్చింది.
సూపర్.
వల్ల ఇది వచ్చింది.
సూపర్. మొత్తం ఫ్యామిలీ అంతా అవార్డులతోనే
అవునండి,
మంచి ప్రావీణ్యం, హార్డ్ వర్క్,
వచ్చేస్తుందన్నమాట.
స్వా స్వామి గారు
<chuckles> అదే.
కంటిన్యూస్ హార్డ్ వర్క్.
అదే. ఆ!
అదంతా మా మామగారి దయ.
హ్మ్.
వాళ్ళ పిల్లలు కూడా ఆ రూట్లో రావటం అనేది నాకు కూడా చాలా సంతోషం.
వాళ్ళు చదువు ఆపలేదు.
ఒక వైద్యమే కాదు, వాళ్ళు చదువుకుంటూ ఇంజనీరింగ్ చేస్తూ, బీటెక్ ఎంటెక్ చేస్తూ, plus side music albums music director చేస్తూ, మామగారు కూడా సప్తపది, ఎల్లా మరి భద్రం కొడుకు అనే సినిమాలు తీసి జాతీయ అవార్డులు కూడా పొందారు.
హ్మ్. హ్మ్.
కానీ మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నటువంటి లేనిపోని దీనివల్ల దీనికి కర్ణాటక మ్యూజిక్ అంకితమయ్యి వారు ఈరోజు తొమ్మిదవ డెకేడ్లో ఉన్న, నైన్త్ డెకేడ్లో ఉన్న, eighty two eighty three years ఉన్నా సరే మనకు నైన్త్ డెకేడ్లో ఉన్న నైన్టీన్ ఇయర్స్ లాగా రవీంద్ర భారతిలో మహా అది యజ్ఞంలాగా పల్లకి సేవ కానీ, పుష్పాభిషేకం, కనకాభిషేకం, గండపెండేరం, దేశ విదేశాల నుంచి బా శిష్యులు అందరూ రావటం ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు.
హ్మ్. హ్మ్. అయినా ఈ వయసులో
ముందెన్నడూ నభూతో నా భవిష్యత్తు లాగా వారిని నేను చూశాను, ఆదర్శంగా తీసుకుంటున్నాను. అదే ఈ వైద్య వృత్తిలో కూడా నేను రాష్ట్ర వ్యాపారం తీసుకోవటం జరిగింది. అలాగే వైద్య వృత్తిలో కూడా నేను ఒక తపస్సులాగా చేసి ఇండియన్ మెడికల్